హలో, రొయ్యల వేపుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఫ్రైయింగ్ ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని సిమ్లో చిన్న మంట మీద స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, సో ఇలా ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే మనం కొంచెం ముందుగానే ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ బయటకి వచ్చి త్వరగా ఉల్లిపాయలు ఫ్రై అవడానికి సహాయపడుతుంది. ఓకేనా? ఇలాగ సిమ్లోనే ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, సో ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేసుకుని అది అడుగు అంటకుండా స్లోగా సిమ్లో కలుపుకుంటూ ఉండాలి. చూసారా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అవుతూ ఉంది. అది అడుగు అంటిపోతే మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుందండి. అందుకని మనం చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటున్నాం. నెక్స్ట్ పించ్ ఆఫ్ పసుపు, చిటికెడు పసుపు యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకున్న పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఉల్లిపాయలకి కలిసేటట్టు కలిపాను. నెక్స్ట్ మనం ఉడకపెట్టుకున్న రొయ్యల్ని ఆ ఫ్రై మిశ్రమంలో యాడ్ చేసేసి స్లో మంట మీద తిప్పాలి. ఇప్పుడు మీ రుచికి సరిపడా అంత కారం వేసుకోవాలి. ఫస్ట్ నేను కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. Then దాని తర్వాత 1.5 స్పూను నార్మల్ కారం, కూర కారం వేసానండి. ఓకే, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్, అది కూడా మీ ఇష్టమే. ఎందుకు అంటే గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే మీరు ఈ కోకోనట్ పౌడర్ కంటెంట్ని అంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. సో గ్రేవీకి సరిపడంత కొబ్బరి పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి పేస్ట్ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా powder and 2 tablespoons garam masala add చేసుకున్నాను. ఓకేనా? యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మంట ఏమాత్రం పెంచుకోకూడదు. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం కడిగి చిన్న ముక్కలుగా కోసుకున్న కొత్తిమీరని కూడా అందులో వేసి చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. ఓకేనా?
సో ఇప్పుడు టేస్టీ టేస్టీ రొయ్యల వేపుడు is ready. చూసారా, ఆయిల్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి it's ready. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.